పాపేదే
భవానీ.
లేకపోతే భవానీ చేత కొట్టింది.
కొడుతుందంట.
ఎవరా అత్తమ్మ?
ఆమె సపరేట్ పెళ్ళి అయిందా?
అందుకే నేను చెప్పేది ఆ చేత కొట్టించా.
అదే
ఇప్పుడు సపరేట్ ఫ్యామిలీ కదా ఇదే.
అదే టెంకాయలు కొట్టు.
ఏడా అబ్బాయి ఎట్టుపోయాడు? ఆయన వచ్చాడా?
అవును, కొట్టమంటే
టెంకాయ కొడతావా?
కొట్టలేవా?
నువ్వు రా, కొట్టి పో.
సరే, నేనైనా కొట్టేసాను స్వామి.
కొట్టి.
కొట్టా నేను. సరే, కొడుతురా.
టెంకాయ కరెక్ట్గా వచ్చిందా? అది
నాకు ఇప్పుడు కొట్టం చేతగా టెంకాయలు బాగా కొట్టాను స్వామి. నేను ఇంట్లో కూడా అంతే, నాలుగు ముక్కలు అయిపోతుంది. మళ్ళీ పూజ అంతా చేసుకుంటా, ఆయన టెంకాయ కొట్టలేదు. అదే సర్ది.
సాంబ్రాణి వేసేసి అందరూ ఇంకెవరైనా అయ్యారంటే అందరూ సాంబ్రాణి వేసి దండం పెట్టుకున్నట్టు. సాంబ్రాణి వేసి దండం పెట్టుకున్నట్టు. ఏ లోపల నా సార్ ఇంటికి వస్తున్నాడు, ఏదో చేస్తాడుండా.
అప్పుడు పడుకుంటా ఉన్నప్పుడు అమ్మవారి కాడికి వచ్చి పూజ చేయించుకోకూడదంట కదా, నేను వచ్చేసాను.
అవును.
ఆమె చెప్పారు.
రావచ్చు దానికి బయట లోపల రాకూడదు.
పూజ దగ్గర లోపల నేను బయటే ఉన్నా.
బయటికి లోపల పోకూడదు.
రావచ్చు అన్నప్పుడు నేను వెళ్ళిపోయాను. అది పోకూడదంట.
లోపలికి పోకూడదు, ఇక్కడికి రావచ్చు, రావచ్చు.
ఇక్కడ ఉన్నా, ఆమె ఆడ కూర్చొని అదే నిన్న వచ్చింది.
ఏం ఏం చేయడు స్వామి.
తీసుకోండి, అన్నీ తీసి పెట్టేసుకోండి, అన్నీ తీసేసుకోండి, తీసుకొని అలా
ప్రకాష్ ఎటుపోయాడు?
ఒక ఒక ఆకులా దాంట్లో పోసి నా కొమ్మట్లోకి ఒక ఆకు తీసుకొని అందరూ పెట్టండి.
ప్రకాష్ వచ్చా? అబ్బాయి వచ్చాడు, ఎటుపోయాడు?
చాలా ఒక ఆకంట ఏదో ఆకు తీ, ఏ ఆకు స్వామి చెప్పాడు. మధ్యలో ఆక మధ్యలో ఆకు తీసి మన కొమ్మలు అంటే వేసుకో.
మధ్యలో ఆకు తీసేసుకో, వేసి అది కూడా దాంట్లో వేసి అది కలిపే దాంట్లో
ఆ మన ఈ రెండు ఆకులు ఈ రెండు ఆకులు ఏం చేస్తావు స్వామి?
అది ఒక ఆకు తీసేసుకొని అందరూ పట్టండి. ఒక ఆకు మామూలు వాళ్ళు ఎత్తుకెళ్తారు, వాళ్ళు ఎవరు రాలేదు కాబట్టి మీరే తీసుకుని అందరూ పెట్టేయండి.
సరే,
అందరూ పెట్టేస్తారు.
మధ్యలో ఆకు అంటున్నాడు. చిన్న మట్టి ఉంటుంది.
అన్నా సరేనా, ఈ ట్యాంక్ని అవతల షిఫ్ట్ చేయాలన్నా ఆ ప్లానింగ్ నువ్వు చేయి.
ఆ,
తర్వాత ఇదేంటంటే ఇక్కడ నుంచి ఆడదాకా బండ పోయించేస్తున్నాం, స్లాబ్ బండ పోయించేస్తున్నాం.
ఆ, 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 అవునవును.
ఇది కూడా తీసేసి కూడా వెడల్పుగా దేవుడికి ఉంటుందని ఇదేంటంటే అవతల పంపించేస్తాం ఈశాన్యం.
ఆ, ఆ. సరే అట్నేలే.
అది ఒకసారి ప్లాన్ ఆడదాకా పోయించేస్తామని.
ఉమ్, చేద్దాంలే. ఉమ్, ఉమ్. ఏం కింద కట్ చేసి ఆయన పెట్టేయచ్చు కదా అట్ట.
రాదు, పగిలిపోద్దన్న.
ఆ,
అది కూడా నీళ్ళు పోతున్నాయి, లీక్ ఉండటం వల్ల ట్యాప్ వేసి చూసాము ఉండటం.
ఆ, ఆ, ఆ,
అది ఏంటంటే ఆ పక్క ఒకే పిల్లర్ వేసి ట్యాంక్ అన్న పెట్టించేద్దామని
ఆ, ఆ, ఆ. సరే అట్టనే చేద్దాంలే.
పిల్లర్ వేసేది. ఈ బోర్డు దానికి ఇంచేసేది, లేకపోతే బోర్డు చేసి ఏరే బోర్డు అయినా ఇంచేసుకున్నావులే, మళ్ళీ ఇద్దరు పేర్లు ఎందుకు అక్కడ.
ఆ, సరేలే. సరే అట్నే, సరే అట్నే చేద్దాంలే.
ఆ పని చేద్దాం.
ఉమ్, చేద్దాంలే.
అదే చెప్దామని అక్కడ ఇది వేసేటప్పుడు అది పిల్లర్ వేయిస్తా, ఇది బండ పోసేటప్పుడు అంటే పూజకి గబకని ట్రాక్టర్ పూజకి కావాలనుకో నేరుగిట్టు వచ్చేస్తాయి కదా ఆటోలు పూజలకి.
ఆ, ఆ, అవునవును. ఆ, ఆ, అవునవును అవునవును.